హే ఎవ్రీవన్, ఎప్పుడైనా మీరు స్టఫ్డ్ క్యాప్సికమ్ ఫ్రై ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంత స్పెషల్గా ఎందుకు చెప్తున్నా అంటే దీని టేస్ట్ అలా ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా క్యాప్సికమ్ని వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోండి, ఎక్కడా తడి లేకుండా. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని పప్పులు యాడ్ చేసుకోండి. నేను వన్ కప్ పప్పులు తీసుకున్నాను అనమాట, అంటే సుమారుగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇప్పుడు వీటికి కొంచెం జీరా అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా మీకు ఇష్టం ఉంటే, అండ్ రుచికి తగినట్టు కారం, బల్లరి కొబ్బరి ఉంటుంది కదా, సో అవి ఒక హాఫ్ కొబ్బరి ముక్క అయితే వేసేయండి. మొత్తం కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఈ పౌడర్ చూసారా ఎంత ఫైన్గా గ్రైండ్ అయిందో. సో ఈ పౌడర్ని మనం కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మీకు క్యాప్సికమ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ రెసిపీ ఎక్కువ టైం టేకెన్ ప్రాసెస్ అయితే కాదు, విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుందండి, క్విక్గా అయిపోతుంది టెన్ మినిట్స్లోనే. సో ఇప్పుడు నేను క్యాప్సికమ్ని ఇలా పైన కట్ చేశాను కదా, సో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప పుట్నాల పొడి ఉంది కదా, సో దీన్ని బాగా స్టఫ్ చేయండి. నాకు స్పూన్తో పెట్టడానికి రాలేదు, నేను మళ్ళీ ఇలా చేత్తో స్టఫ్ చేశాను. చూసారా, చక్కగా ఇలా ఒత్తి పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో ఇలా మొత్తం కూడా పౌడర్ అంతా కూడా వేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన ఈ కట్ చేసుకున్న ఈ క్యాప్సికమ్ లిడ్స్ ఉన్నాయి కదా, సో వీటితో క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఇవన్నీ కూడా పెట్టేసి మీరు మూత మూసేసి వదిలేసేయండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కొంచెం కలర్ మారుతుంది అనమాట, క్యాప్సికమ్ మొత్తం కూడా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మీరు దీన్ని తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేయచ్చు. నాకేంటంటే ఇక్కడ కొంచెం ఒక దాంట్లో నుంచి ఈ పౌడర్ రిలీజ్ అయ్యి ఇలా అయ్యిందండి. అయినా కూడా ఏం పర్లేదు, ఈ ఆయిల్లో ఫ్రై అయిన పౌడర్ ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. నాకు ఇది చాలా ఇష్టం అండి. సో మొత్తం కూడా నేను ఇలా ఫ్రై చేశాను చూడండి, మీకు చూపిస్తున్నా కదా. ఈ విధంగా అన్నీ కూడా కొంచెం ఇలా కలర్ మారి పైన స్కిన్ అనేది లేయర్ మెత్తబడుతుంది అనమాట క్యాప్సికమ్కి. ఇది కంప్లీట్గా ఇప్పుడు ఫ్రై అయిపోయినట్టు. సో దీన్ని నేను బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ కూడా చేద్దాము. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని నోరు ఊరిపోతుంది. సో ముందుగా నేను రైస్ తీసుకున్నాను. రైస్లోకి కొంచెం ఈ క్యాప్సికమ్ ఫ్రై యాడ్ చేసుకొని మీకు తిని చూపిస్తా చూడండి. ఈ ఫ్రై వేడిగా ఉంది, అలాగే అన్నం కూడా వేడిగా ఉందండి, అందుకే నా చేయి కాలిపోయింది. అందుకే ఇంతసేపు అలా కూల్ చేసుకుంటూ తీస్తూ తీస్తూ ఉన్నా. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూస్తాను ఎలా వచ్చిందనేది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే నాకు కమెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తాను. బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఒక్క ముద్దతో సరిపోదు, సో అన్నం మొత్తం పట్టు పట్టేయాలన్నమాట. ఇది రాయలసీమ స్టైల్ ఫ్రై అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank.